M9 Telugu న్యూస్కు స్వాగతం. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం లోక్సభ ఎన్నికలకు సర్వం సిద్ధమవుతున్న అధికారులు. మద్నూర్ మండల కేంద్రంలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి డి. శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పోలింగ్ సామాగ్రితో సిబ్బందిని పోలింగ్ కేంద్రాలకు తరలించే ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని వెల్లడించారు. ఎలాంటి పొరపాట్లు లేకుండా పోలింగ్ సిబ్బందికి అన్ని సౌకర్యాలు కల్పించినట్లు వెల్లడించారు. నియోజకవర్గంలో రేపు 255 పోలింగ్ స్టేషన్లో ఓటింగ్ జరుగుతుందని తెలిపారు. ఎన్నికలకు సంబంధించిన అవసరం మేరకు పోలింగ్ సిబ్బందిని, అదేవిధంగా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జుక్కల్ నియోజకవర్గంలోని ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకుని ఓట్లు వేయాలని కోరారు. ఎన్నికలకు ప్రజలంతా సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపటి రోజు జరిగే లోక్సభ ఎన్నికలలో మరి 05 జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో భాగమైనటువంటి 013 జుక్కల్ అసెంబ్లీ సెగ్మెంట్కి పోలింగ్ జరుగుతున్నది రేపటి రోజు. మన జుక్కల్ అసెంబ్లీ సెగ్మెంట్లో 255 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్స్కి నలుగురు పోలింగ్ ఆఫీసర్స్ చొప్పున మనం కేటాయించడం జరిగింది. స్టాఫ్ అందరూ కూడా అటెండ్ అయినారు.
Route number 2, bus driver 7833, bus driver, bus driver 7833.
సిబ్బంది అందరూ కూడా తమ తమ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి along with police security, armed police వెళ్ళడం జరిగింది. సెక్టర్ ఆఫీసర్స్ కూడా వాళ్ళతో అకంపెనీ అవుతున్నారు. పోలింగ్ స్టేషన్ వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఈ రాత్రికే చూసుకోవడం జరుగుతుంది. మరి ఎక్కడ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బంది కూడా, తగినంత సిబ్బంది కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పటికే అన్ని పోలింగ్ స్టేషన్స్ పరిధిలో కూడా పోలీసులు విజిట్ చేసి రావడం జరిగింది. మరి అబ్జర్వర్స్ కూడా మనకు గత 2-3 రోజులుగా విజిట్ చేయడం జరిగింది. మనకు ఉన్నటువంటి ఇంటర్ స్టేట్ బార్డర్స్ చెక్ పోస్టులు అయితేనేమి, ఇతర కొన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా జనరల్ అబ్జర్వర్, తర్వాత ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్పి సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. సిబ్బందికి కూడా ఇక్కడే అందరికీ కూడా లంచ్ చేయించి ఇప్పుడే 2:30కు, 2:30, 2 గంటల 30 నిమిషాల వరకు అన్ని బస్సెస్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఒకసారి పోలింగ్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మరి సెక్టర్ ఆఫీసర్ మనకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అన్ని పోలింగ్ కేంద్రాలకు కూడా సిబ్బంది చేరినట్టు ఆ రిపోర్ట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు అయితే సవ్యంగా జరిగింది. రేపు పోల్ స్టార్ట్ అయ్యేది కూడా 5:30కు, 5 గంటల 30 నిమిషాలకే మాక్ పోల్ స్టార్ట్ అవుతుంది.
7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. గతంలో అయితే ఇది 5 గంటల వరకే పోలింగ్ ఉండేది సాయంత్రము. మరి ఎండాకాలం హీట్ వేవ్స్ దృష్ట్యా ఎండ బాగున్నదనే ఉద్దేశంతో ఒక గంట పెంచడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ఉంటుంది. సాయంత్రం 6 గంటల తర్వాత మరి పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ సిబ్బందిని అందరిని తీసుకొని మళ్ళీ ఇదే జిల్లా పరిషత్ హై స్కూల్ బాయ్స్ మద్నూర్కి రిసెప్షన్ సెంటర్కి రావడం జరుగుతుంది. ఇక్కడ మెటీరియల్ అంతా కూడా మేము తీసుకున్న తర్వాత ఒకసారి ఎన్షూర్ చేసుకొని దాన్ని రేపు ఏ నైట్ అయినా సరే అది గీతం యూనివర్సిటీ పటాన్చెరులో ఉన్నది, అక్కడ మనకు స్టోర్ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ కూడా అక్కడనే జరుగుతుంది. Collector Sangareddy is returning officer for this entire process. మన జహీరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వారి ఆధ్వర్యంలో మరి కౌంటింగ్ కూడా జూన్ 4 తారీఖు నాడు జరుగుతుంది.
Thank you sir. సమస్య.